నమస్తే అండి. మేము భద్రాచలం వెళ్ళి భద్రాద్రి రాముల వారు సీతాదేవి వార్లను దర్శించుకున్నాము. ఇది రెండోసారి అండి. మనకు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు భద్రాచలం వెళ్ళి వస్తే ఆ అనుభవమే వేరు. ఎందుకంటే రామాయణం విన్నా చదివినా పుణ్యమే. అలాంటి రామాయణంలో ప్రధాన ఘట్టం జరిగిన భద్రాద్రిని దర్శించటం అత్యంత పుణ్యం. రాముల వారు సీతాదేవి తిరిగిన ఆ నేలను చూసిన, ఆ గాలి పీల్చిన అత్యంత ఆనందదాయకం. భద్రాచలం దక్షిణ అయోధ్యగా పేరు పొందిన శ్రీరాముని పుణ్యక్షేత్రం. ఈ భద్రాచలాన్ని మొదట్లో భద్రగిరిగా పిలిచేవారు. భద్రగిరి చరిత్ర మొదలైంది రామాయణ కాలంలోనే. ఆ కాలంలో ఈ ప్రాంతమంతా దట్టమైన అడవిగా ఉండేది. శ్రీరాముల వారు అరణ్యవాసంలో భాగంగా పర్ణశాల యందు నివాసం ఏర్పరచుకున్నారు. ఆ యొక్క ప్రదేశాన్ని మనం పర్ణశాలలో చూడవచ్చు. అంతేకాకుండా సీతాదేవి మాయాలేడిని చూసిన ప్రదేశం, లక్ష్మణుడు సీతాదేవికి రక్షణగా గీసిన లక్ష్మణ రేఖను కూడా ఈ ప్రదేశంలో మనం వీక్షించవచ్చు. రావణాసురుడు సీతమ్మ వారిని అపహరించిన చోటు భద్రాచలం దగ్గరలో ఉన్న పర్ణశాలలో జరిగింది. పర్ణశాలను దర్శించుకుంటే అప్పుడు జరిగిన సంఘటనలు మనకు కళ్ళకు కట్టినట్లుగా కనబడతాయి. ఎందుకంటే ఆ దృశ్యాలను అక్కడ బొమ్మల రూపంలో ఏర్పరిచారు. పర్ణశాల యందు ఇంకా ఎన్నో దృశ్యాలను మనం వీక్షించవచ్చు. అక్కడ శూర్పణఖ ముక్కు చెవులు కోసిన దృశ్యం, రావణాసురుడు మాయా భిక్షకుడిగా వచ్చి సీతమ్మ వారిని భిక్షన అడగటం, అవన్నీ కూడా అక్కడ మనకు కనిపిస్తాయి. సీతమ్మ వారు ఫలాలను ఒక ప్లేట్లో తీసుకుని మాయా రూపంలో ఉన్న భిక్షక రూపంలో ఉన్న రావణాసురుడికి వేయటానికి వచ్చే సన్నివేశాలు. అంతేకాకుండా అమ్మవారు ఎప్పుడైతే ఆ భిక్షను వేయటానికి వచ్చి లక్ష్మణ రేఖను దాటుతారో అక్కడ రావణాసురుడి నిజస్వరూపాన్ని చూసి సీతమ్మ వారు మూర్ఛ నొందినటువంటి చిత్రం అక్కడ మనకి కనిపిస్తాయి. వాటన్నింటినీ కూడా మనం చాలా కళ్ళకు కట్టినట్లుగా చూసి తరించవచ్చన్నమాట. అంతేకాకుండా సీతమ్మ వారు నారచీరలు ఆరేసుకున్న ప్రదేశానికి దారి అని పర్ణశాలకి కొంచెం ముందుకు వెళ్ళాక ఉంటుంది. అక్కడ మనం వెళ్ళి వీక్షించినట్లయితే కొండరాళ్ల మీద అమ్మవారు నారచీరలు ఆరేసుకున్న ప్రదేశం ఇప్పటికీ ఆ గుర్తులు అనేవి ఆమె చీరలు ఆరేసుకున్న ప్రదేశంలో ఉన్నటువంటి గుర్తులు. అక్కడే శ్రీరాముల వారు అమ్మవారు నారచీరలను ఉతుకుతూ ఆరేసుకున్న సమయంలో ఆయన కూర్చొని అక్కడ ఫలములు తిన్నటువంటి కంచం, అది కూడా రాతి రూపంలో మనకి కనబడుతుంది. అంతేకాకుండా శ్రీరాముల వారు కూర్చున్న సింహాసనం, ఆయన ఆడుకున్నటువంటి ఆటలు అక్కడ మనకి దర్శనమిస్తాయి. అంతేకాదండి, శ్రీరాముల వారి అసలైన పాద గుర్తులు ఇక్కడ మాత్రమే కనిపిస్తాయని చరిత్ర తెలుపుతుంది. ఇవన్నీ చూశాక ఒక ప్రక్క అయితే మనకి రుద్రాక్షలు, ఒరిజినల్ రుద్రాక్షలు అనేవి ఇక్కడ దొరుకుతాయని చూపిస్తారు. ఈ ప్రదేశంలో కుంకుమ రాళ్ళు కూడా దొరుకుతాయి. సీతమ్మ వారు నారచీరలను ఉతికేందుకు శ్రీరాముల వారు బాణంతో ఆ కొండపైన బాణాన్ని వదలగా అక్కడ ఆ కొండ అనేది రెండు భాగాలుగా చీలి అందులో నుండి జలం అనేది బయటికి వచ్చిందనమాట. అప్పుడు రెండు రాళ్ళు పక్కకి అటు ఇటు పడితే అవి పసుపు కుంకుమ రాళ్ళుగా ఉంటాయని, ఒరిజినల్ పసుపు కుంకుమ రాళ్ళు ఇక్కడే దొరుకుతాయి అనేది మనకి తెలుస్తుందన్నమాట. ఇవన్నీ కూడా చూసి తరిస్తేనే ఆ అనుభవం అనేది మనకి చాలా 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 సంతోషాన్ని కలిగిస్తుందండి. ఆయన తిరిగిన నేలలో పీల్చిన గాలి, శ్రీరాముల వారు సీతాదేవి తిరిగినటువంటి ఆ ప్రదేశాలను చూసి తరించటం అనేది మనకి ఎంతో అదృష్టం ఉంటే కానీ దొరుకుతుందన్నమాట. అంతేకాదండి, రావణాసురుడు సీతమ్మ వారిని అపహరించినప్పుడు శ్రీలంకకు వెళ్ళేందుకు గోదావరిని శ్రీరాముల వారు దాటారని ఈ చరిత్ర అంతా కూడా ఇక్కడ ఈ ప్రధాన ఘట్టం అంతా కూడా రామాయణంలో జరిగిన ఈ ప్రధాన ఘట్టం అంతా కూడా ఈ భద్రాద్రిలోనే జరిగిందనేది చరిత్ర చెప్తుంది. భద్రాద్రి గురించి ఇంకా వివరాలు చాలా ఉన్నాయండి. మేమైతే ఈ భద్రాద్రిని దర్శించుకొని చాలా చాలా సంతోషపడ్డాము, చాలా ఆనందపడ్డామన్నమాట. అంతేకాకుండా భద్రాద్రిలో జరిగే శ్రీరాముల వారి కళ్యాణాన్ని ప్రపంచవ్యాప్తంగా నలుమూలల నుండి లక్షలాది జనం వచ్చి వీక్షిస్తారండి. అసలు రామాయణంలో నేర్చుకోవాలంటే ఎంతో నీతి ఉందండి. రామునిది ఒకే మాట, ఒకే బాట, ఒకే బాణం. రామునికి ఒక్కరే భార్య. ఆ తండ్రి మాట జవదాటనటువంటి కొడుకు. అంతేకాకుండా తోడబుట్టిన వారి అనుబంధానికి ఉన్న అర్థం ఇవన్నీ కూడా మనం రామాయణంలో చూడవచ్చు, ఆ నీతిని నేర్చుకునవచ్చు.
అందుకే మనం శ్రీరాములు వారు తిరిగిన ఈ భద్రాద్రిని దర్శించుకుందాం, తరిద్దాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.